కేసు చేయకపోతే, నా క్వశ్చన్ చెయ్యకపోతే
అయితే రద్దు చేసిన తర్వాత మేమేమంటే ఈ చట్టాలను చూడలేం
ఈ ప్రేమలు బయటకు వచ్చాయా?
మేము చట్టాలు వచ్చుండేది, జైలుకి వెళ్ళి ఉండేవాళ్ళం, శిక్షణ అనుభవించి ఉండేవాళ్ళం, వచ్చి ఉండేవాళ్ళం, తిరిగి ఇలాగే ఉండి ఉండేవాళ్ళం, అంతే కదా.
చెయ్యకపోతే ఇవన్నీ బయటకు వచ్చాయా? రియలైజ్ అయ్యే వాళ్ళు అప్పుడు?
అంతే. No realization, no realization, no regrets.
Okay.
నేను చేసింది రైట్. ఎవడు ఇష్టపడితే ఏంటి, ఎవడు ఇష్టపడకపోతే ఏంటి, ఎవడి అభిప్రాయం ఏదైతే నాకేంటి తాలెంటర్గా.
దువ్వాడ వాణి గారు ఇంకా వైసీపీలోనే ఉన్నారా?
చాలామంది, ఒక్క నిమిషం, చాలామంది ఇదే చేస్తున్నారు. ఈ Duvvada Srinivas ఒక్కడే స్పష్టంగా ఫ్యాక్ట్స్ని రివీల్ చేశాడు. ఎవడైనా ఉన్నాడా? రెండో పేరు చెప్పండి ఈ దేశంలో, చెప్పండి. ప్రతి ఒక్కడు చేస్తున్నది ఇదే, ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కడి భాగవతం ఇదే. వాడి అన్నదమ్ములు, వాడి అక్క చెల్లెళ్ళు, వాడి చిన్నాళ్ళు, వాడి నా, ఎందుకు చెప్పాలండి?
ఒకళ్ళిద్దరు పేర్లు ఏమన్నా చెప్తారా?
ప్రతి ఒక్కడు అంటున్నాను కదా.
మీకు తెలుసుగా ఇప్పుడు ఎలాగో అడల్టరీ ఓపెనే కాబట్టి ఒకళ్ళిద్దరు పేర్లు చెప్పొచ్చు కదా పర్సనల్గా.
ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు ఇల్లీగల్ యాక్టివిటీస్తో సఫర్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు ఇల్లీగల్ యాక్టివిటీస్ని బయట చెప్పుకోలేకపోతున్నారు. If it is illegal, ఇప్పుడు ఇది లీగల్ అయింది, లీగల్ అయింది. లీగల్ కాకముందు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, లీగల్ అయిన తర్వాత కూడా ఇబ్బంది పడుతున్నారు బయటికి పెట్టుకోలేక. ఈ Duvvada Srinivas Madhuri ఒక్కళ్ళు మాత్రమే చెప్పారు. ఏమండి అసలు ఇవన్నీ ఎందుకు మీరు అంటున్నారు కదా, చట్టానికి ఉండుంటే ఏం చేసి ఉండేవారని. మాధురి ఎవరో తెలియదు అంటాను, అప్పుడు ఏమైనా పీకుతారు ఎవడైనా? శ్రీనివాస్ ఎవరో తెలియదని,
అంటే ఇంత స్వతంత్రం ఉండేది కాదు అప్పుడు అంటారు, మీరే చెప్తున్నారు కదా ఓపెన్.
శ్రీనివాస్ ఎవరో తెలియదు అని తను అంటే తిరిగేస్తాం. అందరూ అదే చేస్తున్నారు కదా, అందరు చొక్కాల్లో మచ్చలు, అందరు చొక్కాలు ఇప్పితే మచ్చలు ఉన్నాయి కదా, ఆ చొక్కా వేసుకుని తిరుగుతున్నారు కదా.
ఓకే.
నేను షర్ట్ ఇప్పి చూపించాను నా మచ్చలు, ఎస్ ఇవి నా మచ్చలని. That is Duvvada Srinivas and Madhuri.
ఏమంటే దాని ముందు కూడా మీరు ఎప్పుడు ఏమీ లేదు ఏమీ లేదు అంటూనే చెప్తూ వచ్చారు మీరు.
No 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 day one నుంచి చెప్పాను.
నేను చాలా సందర్భాల్లో కూడా నేను విన్నాను.
మా ఇంటిలో గొడవ జరుగుతున్న మొదటి రోజు no no
యా, దానికంటే ముందండి నేను మాట్లాడటం. అప్పుడు కూడా రూమర్స్ వచ్చినాయి దాని గురించి, అప్పుడు కూడా మా అడిగారు మీరు చాలామంది.
no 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 సాక్షాత్ అధిష్టానం ముందే చెప్పాను నేను. అమ్మాయికి నీకు సంబంధం ఉందా అని ఉంది అన్నాను. అబద్ధం చెప్పలేదు. అధిష్టానం అంటే పేర్లు అడగండి, అధిష్టానం ముందు నేను చెప్పాను నాకుంది సంబంధం, కారణాలు ఇవి అని చెప్పా.
ఓకే. దువ్వాడ వాణి గారు వైసీపీలోనే ఉన్నారా ఇంకా?
నాకు తెలియదు, I don't నాకు కాదు, లేదు ఇప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయి.
me family మెంబర్సే కదా, కేసు ఉంది.
నాకు ఇద్దరు పిల్లలు తప్ప ఇంకే సంబంధాలు లేవు. నా ఇద్దరు పిల్లలే నాకు సర్వస్వం. మాధురికి ఉన్నటువంటి పిల్లలు ముగ్గురు, ఐదుగురు పిల్లలే సర్వస్వం అని బతుకుతున్నాం తప్ప ఇంకా ఆమె ఏంటి ఇవన్నీ మనకు అనవసరం. ఆమెకి ఆస్తి రాసి ఇచ్చేసాను, కేసులు వేసుకున్నాం, కేసులు కోర్టులో ఉన్నాయి. ఆస్తి దేనికి డబ్బులు ఒకటి లేకుండా తయారు చేసి పెట్టాను. పెద్ద బంగ్లా కట్టాను 7 crores, అందులో ఉంటారు. పెద్ద ఫ్యాక్టరీ ఇండస్ట్రీ ఒకటి ఉంటే రాసిచ్చేసాను. ఇంకా ఆస్తి
నా ఆస్తి నాకు రాసి ఇవ్వటం ఏంటి అనేది ఒక వాదన వినిపిస్తున్నారు.
ఇవ్వాలి కదా, బాధ్యత కదా.
నా ఆస్తి నాదే, ఆ ఆస్తే నాదే అంటున్నారు కదా.
సరేలేండి, నాదో మీదో దేవుడు నిర్ణయిస్తాడు, అది వదిలేయండి. కానీ తన ఆస్తి నేను దాని గురించి మాట్లాడదలుచు.
అది ఓపెన్గానే స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా, దాని గురించి అడుగుతున్నా. నా ఆస్తి నాకు రాసి ఇచ్చేది ఏంది, అదంతా నా ఆస్తే కదా అనేది వాళ్ళు
ఇప్పుడు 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 అదే కదా మాలో గొడవకు కారణం. ఇలాంటి మాట్లాడే ఇక్కడ వరకు తెచ్చుకున్నాం.
ఓకే.
ఇదే నాలుగు గోళ్ల మధ్య జరుగుంటే, నా ఆస్తి అని తన నాలుగు గోళ్ల మధ్య అడుగుంటే ఎలా ఉండున్నా, బయటపడి ఇష్టానుసారంగా మీడియా ముందు, అధిష్టానం ముందు, ప్రజల ముందు, అందరి ముందు అవి నన్ను తాడు లాగి తెంపేటట్టు చేశారు కాబట్టి తెగిపోయింది. అదే రీజన్ దీనికి. సో తనకు అలా బ్రతకాలనుకుంటున్నారు, బ్రతకని తప్పేం లేదు. అలా అని తనకు అన్యాయం జరగకూడదు, తనకు ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు. నా బాధ్యత నేను వహించి, సరే తన ఆస్తి నేను రాయాల్సిన అవసరం ఏంటి,
అంటే చేసిన అన్యాయం మొత్తం చేసి ఇంకా అన్యాయం జరగకూడదు అంటే ఎంతవరకు?
రాయాల్సిన అవసరం ఏంటి ఉంటుందండి ఆస్తులు?
ఆస్తి ఇవ్వటం పక్కన పెడితే,
అవునండి, ఆస్తి పక్కన పెడితే రూపాయి 2 రూపాయలు కాదండి.
అంటే ఒక భార్య ఉండంగానే ఇటువంటివి చేస్తే ఎవరన్నా యాక్సెప్ట్ చేస్తారా అండి?
ఏంటి 1 రూపీ టు ఏంటి లుంగీ షర్ట్ గాడు అని భర్త నానొచ్చా? లుంగీ షర్ట్ గాడు తిండికి లేనోడు, వీడి బ్రతుకెంత, వీడి వెంత, వీడి స్థాయి ఎంత, వీడికి నేను తెచ్చాను, నేను చూశానని
ఇవన్నీ జరిగిన తర్వాత కదా ఇచ్చింది.
ఇంట్లో అనండి. మీడియా ముందు అనొచ్చా? మీరు పెంచుతారా? మీరు పోషిస్తారా? మీరు సమస్యను పరిష్కరిస్తారా? ప్రజలు, పబ్లిక్, కార్యకర్తలు అధిష్టానం ముందు పెడితే సమస్య పరిష్కారం అవుతాయా? అలాగే ప్రతి స్త్రీ కూడా అనుకుంటే ఒక్క మగాడు బతకగలడా ఈ దేశంలో? ఒక్క మగాడు బ్రతకగలడా? నేను పెళ్లి కాకముందే I'm an academician, 3 junior కాలేజీలు ఉండేవి నాకు.
రేపటి రోజు మాధురి కూడా, ఆవిడ కూడా మీకు అలాగే అంటే,
చూడండి, మేము ఒక నమ్మకంతో బ్రతుకుతున్నాం. మా మధ్య అలాంటివి మా మధ్య లేదు, నమ్మకం లేదు.
అప్పుడు కూడా నమ్మకంతోనే కదండి లైఫ్ లీడ్ చేసింది.
పెళ్ళికి ముందు నుంచి గొడవలు ఉన్నాయి.
అదేంటండి?
పెళ్ళికి ముందు నుంచి కూడా, వివాహానికి ముందు నుంచి.
ఓకే.
ఎవరో కాదు, వాళ్ళ ఫాదరే చెప్పారు ఈ మాటలు, నేను చెప్పలా. ఒకసారి వీడియోలో తిరగేయండి. పెళ్ళికి ముందు నుంచి కూడా వద్దని నేను చెప్పాను, ఈరోజు మంచి పని జరిగింది అన్నాడు ఆయన. ఈ గొడవలు అవుతున్నప్పటికీ 28 సంవత్సరాలు అయింది. ఈ మాట నేను పెళ్లికి ముందే చెప్పాను, ఈ పెళ్లి జరగకూడదని చెప్పాను.
పెళ్ళికి ముందు నుంచి ఉంటే ఎలా కాపురం చేశారు, ఎలా పిల్లలు పుట్టారు?
అంతేనండి, కర్మ అండి, కర్మ.
What is this all stuff? అదే నాకు అర్థం కావట్లేదు.
అందరూ ఇలాంటి కష్టాలతోనే చాలామంది 90% బ్రతుకుతున్నారు. అప్పుడే బయటపడిపోవచ్చు కదా. కుటుంబం, పిల్లలు అల్లారు ముద్దుగా పెంచాను, గుండెల మీద పెంచాను. ఆ పిల్లలు ఏమైపోతారో అని భయంతో గుండెల్లో దాచుకు బాగున్నారు.
ఇప్పుడు ఎలా ఉన్నారండి పిల్లలు? ఎలా ఉన్నారు?
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. ఇద్దరు డాక్టర్స్, నేను అన్ని టచ్లో ఉన్నాను.
హ్యాపీయా? కలుస్తున్నారా రెగ్యులర్గా?
ఇద్దరు డాక్టర్స్. చెప్తున్నాను కదా, దేవి ఏమని నా పిల్లలు ఇస్తే తప్పే నక్కర్లేదు.
అంటే ఆ రోజు ఓపెన్గా మీ మీద స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా, they రియలైజ్డా తర్వాత?
నా పిల్లలు నా ఇష్టం, తన్నినా ఓకే, కొట్టినా ఓకే, తిట్టినా ఓకే, నా పిల్లలు నాకు ముఖ్యం. నా పిల్లలు అగ్రభాగాన ఉంటారు,
అంటే వాళ్ళని మీరు పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు అలా స్టేట్మెంట్స్ ఇచ్చారా?
అగ్రభాగాన ఉంటారు అని చెప్తున్నా కదా, అగ్రభాగాన ఉంటారు, ఉంటుంది అగ్రభాగాన, ఏమన్నా అగ్రభాగాన ఉంటారు.
వాళ్ళు ఏం చేసినా మిమ్మల్ని ఏమన్నా, అలాంటప్పుడు భార్య అంటే తీసుకోలేకపోయే వాళ్ళు పిల్లలు అంటే ఎందుకు తీసుకోగలుగుతున్నారు?
నా పిల్లలు నాకు ముఖ్యం కదండి. భార్య ఎవరు, భార్య ఎవరు, మనసులో ఇష్టం ఉంటే ఉంటాం, లేదా పోతాం, అంతే, అంతేనండి.
భార్య ముఖ్యం కాదా? అదేంటండి?
భార్య ఎవరు, భర్త, ఇదేమంటే మన సంకల్పితం, మన కల్పితం. పిల్లలు మనకు పుట్టారు, మన రక్తం, వాళ్ళకి భార్యకి తేడా లేదండి. నేను ఇదే చెప్తాను, నా పిల్లలు పెళ్లి బంధం మనసులు కలిసి ఉంటేనే పెళ్లి బంధం, లేకపోతే విడాకుల బంధమే.
పెళ్లి బంధం గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఏముంటుంది చాలా అండి.
అదే మనసులు కలిసినాయి కాబట్టే కదా పెళ్లి చేసుకున్నారు మీరు.
ఈరోజు కోర్టులో women and wife and husband మధ్య ఉన్న కేసుల్లో 90% ఆఫ్ కేసెస్ ఇవే. పెళ్లి నాటి మాటలు విడాకుల నాడు ఉండవంటారు. ఇంకా
మీరు అన్నారు కదా ఇందాక, నేను అందరికంటే స్పెషల్ పర్సన్, లైక్ స్పెషల్ అంటే I mean ఏంది, పోరాడే విషయంలో నా కంటూ ఎవరిని నేను లెక్క చేయను అని చెప్పి చెప్పారు కదా.
అందరికంటే స్పెషల్ అని నేను అనలా. ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ రివీల్ చేసే విషయంలో, ఫ్యాక్ట్స్ రివీల్ చేసే విషయంలో పడతాం అంతే కదా.
ఇటువంటి చట్రంలో ఎలా పడ్డారు మీరు పెళ్లి అనే చట్రంలో?
నాకైతే ఇష్టం లేదండి ఈ పెళ్ళి వ్యవహారాలు. ఇప్పుడే కాదు, పెళ్ళికి ముందు కూడా నాకు అలాగే ఉండేది. నా మైండ్ సెట్కి, నా బిహేవియర్కి, నా క్యారెక్టర్కి అసలు నచ్చదు నాకు.
ఓకే.
చెప్తున్నాను కదా, పెళ్ళికి ముందే గొడవలతో పెళ్లి జరిగింది. అంటే నా మైండ్ సెట్ కూడా డిఫరెంట్గా ఉండి ఉండేవాడినేమో. ఇవి పెళ్ళికి నేను సూట్ కాను, ఎందుకంటే నాదొక ముక్కు సూటుతనం, ఎవరిని ఖాతరు చేయను, నేను అనుకున్నదే ఇష్టం నాకు, అది ఇతరులకు నచ్చకపోవచ్చు.
ఓకే. ఎక్కడ సింక్ అయిందండి మాధురి గారికి మీకు?
నా తాలూకా
మీ అంటే ముక్కుసూటితనం అంటున్నారు కదా, బేసిక్గా చాలా తక్కువ మంది ఉంటారు ముక్కుసూటితనం వాళ్ళు కనెక్ట్ అయ్యేవాళ్ళు. సో how
ప్రతి ఒక్క ఆలోచనని, నా ఆలోచనని తను ప్రొటెక్ట్ చేస్తుంది, తను ప్రొటెక్ట్ చేస్తుంది. ఏం కావాలంటే అది అంతే. నువ్వు రాజాలాగా ఉండాలి, అందుకే నీకు రాజా అని పేరు పెట్టాను. నీకు ఏ లోటు ఉండకూడదు. అవసరం. ఇప్పుడు ఒక్క మాటే, మా ఇంటి వాళ్ళు మాకు తాళం వేసేసి బయట పెట్టేసినప్పుడు, మా అమ్మగారి దగ్గర నేను 1 year ఉండేటప్పుడు, సో మీరు ప్రశ్నిస్తున్న మాధురియే ప్రతిరోజు నాకు ఏ బాధ్యతలు అంటే, నేను ఒకవేళ ప్రచారంకి వెళ్ళినా, బిజినెస్ పనుల్లో ఉన్నా, ఇల్లు లేకుండా షేడ్ లేకుండా అయిపోయాను, నీడ లేకుండా అయిపోయిన రోజుల్లో టెక్కల్లో ఏం పర్వాలేదు, నా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు మీరు తీసుకొని మీ దగ్గర కొంత ఏమైనా ఉంటే పెట్టి ముందు ఇంటి నిర్మాణం చేయండి, మీ భోజన సదుపాయాలు అన్నీ నేను చూసుకుంటాను, ముందు ప్రజల్లో తిరగండి, నేనున్నాను అని అనుకున్న మాధురి. ఆమె అత్తవారు ఉన్నారు, ఆమె కన్నవారు ఉన్నారు, వాళ్ళకన్నా నేనెవడిని? నా వయసుకి ఆమెకి తేడా ఎంత ఉంది? ఈ వయసులో నా గురించి ఆలోచించవలసిన అవసరం ఏంటి? ఆలోచించిన మహిళలు ఎంతమంది ఉంటారు? ఆమె జీవితాన్ని ఎందుకు త్యాగం చేసుకోవాలి పిల్లలతో? అత్తవారిని కన్నవారు హై పొజిషన్, ఫినాన్స్కి లోటు లేదు, వాళ్ళని ఎందుకు దూరం చేసుకోవాలి? నాతో ఉంటే ఏమొస్తాయి? ఈ కష్టాలు తప్ప, ఈ అవమానాలు తప్ప, ఈ దౌర్భాగ్యమైన పరిస్థితులు తప్ప. ఆమె కూడా చాలా మాటలు పడుతుంది నా వల్లే.
అంటే మీరు అంటాం ఏంటంటే నేను నా జీవితం చెడగొట్టుకోవడంతో పాటు నీ జీవితం కూడా చెడగొట్టాను నేనని ఒప్పుకుంటున్నారా మీరు?
ఎస్, ఆమె జీవితం పాడైనట్టే నాతో ఉండటం వల్ల. నేను పాడుగొట్లా, నాతో ఉండటం వల్ల ఆమె జీవితం దెబ్బతిన్నది. కానీ నా జీవితం దెబ్బతిన్నా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, ఇదేనండి భగవత్ సంకల్పితం. ఏ జన్మలో రుణానుబంధమో తెలియదు. నా గురించి అంతగా ఆమె ఆలోచించటం, ఆమె ఆలోచన తీరును బట్టి నాకు ఒక నీడ దొరికింది అని నేను నమ్మాను. చూడండి, నేను గ్రానైట్ వ్యాపారాల్లో ఐకాన్ బ్రౌన్ క్వారీ ఓనర్గా, గ్రానైట్ క్వారీ ఓనర్గా ప్రపంచ స్థాయి మార్కెట్ చేశాను. పెద్ద టర్న్ ఓవర్ చేసి బాగా చేశాను. రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ఒక పీక్స్కి నా స్థాయి నుంచి, మిడిల్ క్లాస్ స్థాయి నుంచి ఎంతవరకు ఎదిగాను. ఎన్ని సాధించిన నాకు ఇంట్లో మనశ్శాంతి లేదు. ఈ లోపంతోనే కలకాలం బ్రతికాను. ఇప్పుడు మాధురి ద్వారా నాకు అది సంక్రమించింది. మేమిద్దరం సంతోషంగా ఉన్నాం. మేమిద్దరం కలిసి 5 పిల్లల్ని చూసుకుంటాం. మా 5 పిల్లలు కూడా అగ్రభాగాన ఉంటారు. అది ఇప్పుడు మీకు కనపడదు, భవిష్యత్తులో కనబడుతుంది. దీనికి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయితే అమ్మయ్య, ఆ రోజు మనం అనుకున్నాం ఇది లవ్ అని, లస్ట్ అని, ఇది అక్రమం అని, ఇది అడల్టరీ అని, ఏదేదో చట్టాల పేరు పెట్టి వీళ్ళకి తిట్టామే, అది కాదు ఇది అన్నది టైం చెప్తుందండి.